అధ్యక్ష పదవి నుంచి తప్పించిన తర్వాత దాన్ని మీరు సపోర్ట్ చేశారు అనే వాదనలు వచ్చాయి. ఎందుకు సపోర్ట్ చేయాల్సి వచ్చింది? అలా సపోర్ట్ చేయటం వల్ల మీకేమైనా నష్టం జరిగిందా అంటే ఏమంటారు?
బండి సంజయ్ గారిని పదవికి వెళ్ళి తప్పియలేదు, మీ పదప్రయోగం తప్పక్కడ. బండి సంజయ్ గారి టెన్యూర్ కానీ, అమిత్ షా గారి టెన్యూర్ కానీ, నడ్డా గారి టెన్యూర్ కానీ, పార్టీ పదవులలో బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ దాకా మా పార్టీలో ఎవరి స్థానమైనా 3 సంవత్సరాలే. 3 సంవత్సరాలు దాటిన తర్వాత కొన్నిసార్లు రెండోసారి రెన్యువల్ అవుతుంది, కొన్నిసార్లు రెన్యువల్ కాదు.
అంటే కానీ
బండి సంజయ్ గారి టెన్యూర్ 2023 ఫిబ్రవరిలో అయిపోయింది. 2023 ఆగస్టు దాకా వారు కంటిన్యూ అయినరు. దేశంలో 10 రాష్ట్రాలకు సంబంధించిన బీజేపీ అధ్యక్షుల్ని మారుస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుని కూడా ఆల్ ఇండియా పార్టీ వారిని మార్చి ఆ స్థానంలోంచి వారి సేవల్ని గుర్తించి, వారు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తేవడానికి బాగా పనిచేసినారు కాబట్టి వారి సేవల్ని గుర్తించి Bharatiya Janata Party all India general సెక్రటరీగా వారికి ప్రమోషన్ ఇచ్చింది.
అంటే ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉంటారని చెప్పేసి ఈ రాష్ట్ర ఇన్ఛార్జ్ తరుణ్ చుగ్ చెప్పినాక కూడా మార్చడం జరిగింది. మార్పు వెనుక కొద్దిమంది బీజేపీ నేతల యొక్క హస్తం ఉంది. వాళ్ళు పోయి ఢిల్లీ పోయి నేతలకు చెప్పినటువంటి నేపథ్యంలోనే బండి సంజయ్ని మార్చారనేటువంటి ఆరోపణలు.
సో మహేష్ అన్న, నువ్వు భారతీయ జనతా పార్టీ బీటు చూస్తావు, నీకు భారతీయ జనతా పార్టీ అనేటువంటి రాజకీయ పార్టీ యొక్క రాజ్యాంగం అనే ఒక పుస్తకాన్ని నువ్వు చదివి ఉంటావు. ఆ రాజ్యాంగంలో ఏం రాసిందంటే అధ్యక్షుల్ని మార్చేది ఇన్ఛార్జీలు కాదు, అధ్యక్షుల్ని మార్చేది రఘునందన్ రావులో గల్లీలో ఉన్న లీడర్లో కాదు. భారతీయ జనతా పార్టీ ఒక వ్యవస్థ, ఆ వ్యవస్థ లోపల అధ్యక్షుల్ని ఎప్పుడు మార్చాలో ఎప్పుడు ఉంచాలనేది పరిస్థితులను బట్టి కొనసాగిస్తూ ఉంటారు. ఆ పరిస్థితులు ఆ రోజు అట్లున్నాయి కాబట్టి అటు పోయింది. ఆ రోజు పార్టీ మార్చాలనుకుంది, ఆ నిర్ణయం ఒక తెలంగాణకి మార్చలేదు. మీరు మా బీటే చూస్తారు. అప్పుడు 10 మందిని మార్చిండ్రు, ఆ 10 మందిలో తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుని కూడా మార్చిండ్రు. నేను చెప్తే నరేంద్ర మోడీ గారు ఇంటర్ అనుకుంటే ఫస్ట్ లిస్ట్లో కాదు, అందుకంటే ముందు లిస్టులోనే raghunandan rao పేరు వచ్చేది ఉండే. అందుకని దీనికి దానికి పొత్తు పెట్టకూరని అది పార్టీ నిర్ణయం, అది దాన్ని అందరం స్వాగతించాల్సిందే, అందరం గౌరవించాల్సిందే.
బీజేపీలో కొద్దిమంది నేతలకి కేంద్ర ప్రభుత్వం నుండి రక్షణ ఇస్తే, సెక్యూరిటీ ఇస్తే దానికి నాకెందుకు ఇవ్వరని చెప్పేసి మాట్లాడినటువంటి raghunandan rao, అదేవిధంగా నాకు జాతీయ అధికార పదవి ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి ప్రశ్నించినటువంటి raghunandan rao, దీనికి ఏం సమాధానం చెప్తారు?
నేను ఎప్పుడు ప్రశ్నించలేదు. నాకు సెక్యూరిటీ ఇవ్వమని తెలంగాణ డీజీపీని అడిగినా, కేంద్ర హోంమంత్రిత్వ శాఖను కూడా అడిగిన. ఎస్, నేను ఒక మైనర్ బాలిక మీద రేప్ అయితే కొట్లాడిన, ఒక ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యే కొడుకుని రిమాండ్ చేయించినాం, ఒక వక్ఫ్ బోర్డు చైర్మన్ కొడుకు రిమాండ్ అయ్యింది ఆ కేసు లోపల. అట్లాంటి కేసులలో ఇస్లామిక్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా, నక్సల్స్కి వ్యతిరేకంగా కొట్లాడుతున్నా కాబట్టి నాకు సెక్యూరిటీ పెంచండి సార్ అని అడిగినా. నన్ను కాపాడేందుకు నాకు సెక్యూరిటీ అడిగితే నీకున్న బాధ ఏందన్నా? నేను కొట్లాడుతున్నా కాబట్టి ప్రజా సమస్యల మీద తప్పు మాట్లాడుతారు మహేష్ గారు, మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు, మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు, మీరు తప్పు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఎప్పుడైతే ఈటల రాజేందర్కి అదేవిధంగా అరవింద్ గారికి ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడినటువంటి నేపథ్యం,
raghunandan rao ఎన్నిసార్లు కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు మెయిల్ పంపించింది అనేది it may not be a public document. మీకు కావాలనుకుంటే తప్పకుండా నేను నా మెయిల్స్ ఎన్ని, నేను చేసిన కేసులు ఏంది, నేను ఏ రకంగా కొట్లాడుతున్నా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నాకు రక్షణ ఎందుకు ఇవ్వాలనేది తెలంగాణ డీజీపీని అడిగినా అదే ఉత్తరాల్ని కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు కూడా ఫార్వర్డ్ చేసిన. నేను చెప్తా ఉన్నా కదన్నా, రేప్ కేసు అప్పుడు ఈటల రాజేందర్ గారికి సెక్యూరిటీ ఉందా?
అరవింద్ గారికి సెక్యూరిటీ ఉందా? అరవింద్ గారి మీద 4 సార్లు దాడి జరిగింది, కారు వలిగింది, అద్దాలు పడిగింది, దాడులు అయినాయి, వారికి కూడా సెక్యూరిటీ ఇవ్వాలి. తప్ప నేను ఎప్పుడు మాట్లాడలేదు. పక్కోళ్ళకి ఎందుకు ఇచ్చినావని నేను ఎప్పుడు అడగలేదన్న. అది మీరు చూసే కోణాన్ని బట్టి ఉంటుంది. నేను అడిగింది నాకు సెక్యూరిటీ ఇవ్వమని అడిగిన, ఎందుకు ఇవ్వాలో చెప్పిన. నేను ఒక సిట్టింగ్ ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకుని నేను గొడవ చేయడం వల్ల, నేను ఆధారాలు బయట పెట్టడం వల్ల రిమాండ్ చేసిండ్రు. అరే వాళ్ళకి పొద్దున్నేస్తే నాతోటి ఇబ్బంది కలుగుతుంది. ఒక సిట్టింగ్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వక్ఫ్ బోర్డు చైర్మన్ కొడుకుని రిమాండ్ చేసిండ్రు. హోంమంత్రిగా ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మన్మడో మన్మరాలో ఉంది ఆ కేసులో అని చెప్పి కొన్ని ఆధారాలు బయటికి తెచ్చినాం. అయినా పోలీసులు పట్టించుకోలేదు. ఉల్టా నా మీద హ్యాబిట్స్ పోలీస్ స్టేషన్లో కేసు చేసిర్రు. ఇన్ని తెలిసిన నువ్వు ఆయనకి ఎవరికో సెక్యూరిటీ ఇస్తే నీకు సెక్యూరిటీ లేదని బాధపడడం అన్యాయం. అది raghunandan rao ఆ కేసు గురించి కొట్లాడిన రోజు, మైనర్ బాలిక రేప్ కేసు అని కొట్లాడిన రోజు వీళ్ళకి ఎవరికి సెక్యూరిటీ లేదన్న. ఆ రోజు అడిగినా నేను నాకు సెక్యూరిటీ పెంచమని. నేను బతుకుంటే నేను నలుగురు తరఫున నిలబడుతా అని నాకు సెక్యూరిటీ అడిగిన, అంతేగాని ఇంకెవరికో ఇచ్చినావని నేను ఎప్పుడు బాధపడలేదు. అది పూర్తిగా అవాస్తవం. మీ ఆలోచన అందులో ఎక్కడో పొరపడ్డట్టుంది.
చంద్రశేఖర్ గారు.
సార్, మీరు జాతీయ అధికార ప్రతినిధి పదవి కూడా అడిగినాం.
అడిగితే తప్పేముందన్న? పార్టీకి పనిచేస్తున్నా, పార్టీ పదవి ఏమని అడిగినా ఇవాళ ఇవ్వకూడదనే జాతీయ నాయకత్వం ఇష్టం, దానికి నేనేం చేస్తాను? అడగడంలో తప్పులేదు అంటున్నా. పనిచేస్తున్నా, నాకు ఒక ఎలివేషన్ కావాలని అడిగినా, పక్క పార్టీని అడగలే కదా, మా పార్టీలో నేను అడిగినా. మా ఆల్ ఇండియా అధ్యక్షుడిని, సార్ నేను telugu, హిందీ, ఇంగ్లీష్, తమిళం, కన్నడ మాట్లాడగలుగుతాను, అర్థం చేసుకోగలుగుతాను, నేను బాగా వాదించగలుగుతాను, కాబట్టి నేషనల్ స్పోక్స్ పర్సన్కి ఇస్తే పార్టీకి ఉపయోగపడతాను, మా సేవలు ఏమైనా అవకాశం ఉంటే ఢిల్లీలో వాడుకోండి సార్ అని అడిగిన.
అంటే మీరు అంత పనిచేస్తున్న విషయాన్ని మీ పార్టీ గుర్తించలేదా? మీ పార్టీ గుర్తించట్లేదని చెప్పేసి మీరు అడిగారా? మీ పార్టీ ఒకవేళ గుర్తించుంటే మీకు జాతీయ అధికార ప్రతినిధి పదవి ఇచ్చేది కదా.
సో అడగకపోతే అవ్వ కూడా బువ్వ పెట్టదని తెలంగాణ పల్లెటూరులో చెప్తారు మహేష్ అన్న. అడగాలి కాబట్టి అడిగిన. నేనేందనేది మా జాతీయ అధ్యక్షునికి నేను చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు? పక్కోళ్ళు చెప్పరు కదన్న. పక్కోళ్ళు చెప్పినప్పుడు అది కంప్లైంట్ లాగానో ఇంకొక రకంగానో అవుతుంది. నేను పనిచేస్తున్నా సార్, నాకు telugu వస్తుంది, హిందీ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, కన్నడం వస్తుంది, నేను వకీల్ని, నేను బాగా మాట్లాడగలుగుతా అని పేరుంది, అందరు ప్రశ్నించే గొంతుగా అంటారు, కాబట్టి నన్ను తీసుకుపోయి ఆడ పెడితే.